మరోసారి పల్లవి ప్రశాంత్కి వెన్నుపోటు పొడుస్తూ కనిపించేస్తున్న రతిక హౌస్లో ఇప్పటికే డిజర్వ్ అన్డిజర్వ్ అంటూ గన్ని చేతిలో పెట్టి ఇక ఫోటోని పేల్చి అయితే డిజర్వ్ అన్డిజర్వ్ ఎవరు చెప్పాల్సి ఉంటుందంటే బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడంతో ఇక రతిక ఏవర్లు అయితే వచ్చేసారు. ఇక రతిక అయితే ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ పల్లవి ప్రశాంత్ ఫోటోని కాల్చేద్దామంటూ మాట్లాడుతుంది. అప్పుడు పల్లవి ప్రశాంత్ నా ఫోటోని కాల్చేద్దు ఎవరు అంటూ రిక్వెస్ట్ చేస్తూ డిస్కషన్ చేస్తూ ఉండగా మధ్యలో రతిక అయితే అవునా మరి నువ్వు అమర్ని సపోర్ట్ చేస్తూ అశ్విని ఫోటోని కాల్చేసినప్పుడు లేదా మరి మరొకరికి ఒక న్యాయం నీకొక న్యాయమా అంటూ మధ్యలో దూరి మరోసారి పల్లవి ప్రశాంత్కి వెన్నుపోటు పొడిచి మాట్లాడుతూ కనిపించేసిందనే చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ప్రశాంత్తో కంటెంట్ పెట్టుకొని టీఆర్పీని పెంచి ముందుకు వెళ్దామని చూసింది. ఇక ప్రశాంత్ ఆ ఛాన్స్ ఇవ్వకపోయేసరికి తనతో పెట్టుకుంటే డేంజర్ అని పక్కన ఉంది. అయినప్పటికీ ఎప్పటికప్పుడు ఛాన్స్ దొరికిన ప్రతిసారి ప్రశాంత్కి పోటీ పడి హైలైట్గా నిలవడానికి చూస్తూ ఉంది. ఎప్పుడు కూడా ప్రశాంత్ ఫోటోని కాల్చి మరోసారి హైలైట్ నిలవడానికి గొడవ పెట్టుకుంటూ కనిపించేస్తూ ఉంది. ఇక ప్రశాంత్ కూడా ఏమాత్రం తగ్గలేదు.